హాయ్ అండి, నమస్తే. Welcome to Annapurna kitchen and Vlogs. ఈరోజు మనం అన్నపూర్ణ కిచెన్ వ్లాగ్స్తో పెరుగుతో మజ్జిగ చారు చేసుకుందామండి. నేను ఒక హాఫ్ లీటర్ పెరుగు ప్యాకెట్ తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని దీంట్లో పోసేద్దాము. ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో పోసేద్దాం పెరుగుని. నేను ఒక హాఫ్ లీటర్ పెరుగు ప్యాకెట్ తీసుకున్నా కదండి, అది దీంట్లో వేసేసాను ఒక బౌల్లోకి. ఇప్పుడు మజ్జిగ కవ్వం ఉంటుంది కదా, దాంతో ఒకసారి నీట్గా బీట్ చేసుకుందాం. కొంచెం బీట్ చేసుకున్నా కదా, ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. మీకు టేస్ట్ తగ్గట్టు మీరు వేసుకోండి, క్వాంటిటీ బట్టి. నేను ఒక 1.5 1 స్పూన్ వరకు వేసాను. వేసేసి కొంచెం వాటర్ పోస్తున్నాను. వాటర్ పోసేసి దీన్ని ఇంకా మళ్ళీ బీట్ చేసుకుందాం. ఇదిగోండి, ఇందాక నేను మజ్జిగ చేసేదాంతో చేసుకున్నాను కదండి, కొంచెం లిక్విడ్ లిక్విడ్గా చేసుకుంటున్నానండి. మీ ఇంట్లో ఎట్లా తింటారో అట్లా చేసుకోండి. గట్టిగా తింటే కొంచెం వాటర్ తక్కువ వేసుకోండి. మా ఇంట్లోకి ఇట్లా కొంచెం చారులాగా ఉంటేనే ఇష్టపడతారు. సో కాబట్టి మేము వాటర్ ఎక్కువ వేసాను. నెక్స్ట్ ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసేసి పచ్చిమిర్చి ఒక అల్లం అనమాట. The quantity తగ్గట్టు నేను ఎక్కువ వాటర్ పోసుకున్నా కాబట్టి నేను ఎక్కువ క్వాంటిటీ వేసుకుంటున్నా. మీరు కొంచెం చేసుకుంటే ఒక 3 to 4, నేను ఒక 5 to 6 వేసుకొని ఇట్లా 2 పార్ట్గా డివైడ్ చేసుకున్నాను. మీరు ఇట్లనే సేమ్ దీన్ని కూడా మిక్సీ చేసుకొని కచ్చా పచ్చగా మనం దీన్ని మిక్సీ చేసుకుందాం. ఓన్లీ చెప్పే కదండి, అల్లం ఇంకా పచ్చిమిర్చిని ఇట్లా మిక్సీ పట్టుకొని నేను పట్టేసుకున్నానండి నేను. ఇప్పుడు నేను దీన్ని మజ్జిగలో కలిపేసుకుందాం. మజ్జిగలో ఇప్పుడు పచ్చివాసన అనేది ఏం రాదండి. మీరు పచ్చివాసన వస్తుందేమో అనుకోకండి, అసలు ఏం రాదు. జస్ట్ మనం దీంట్లో వేసి కలిపేద్దాం. కలిపేసాం కదండి. నెక్స్ట్ తాలింపు పెట్టేసుకుందాం. ఇప్పుడు తాలింపు పెట్టుకుందామండి. నేను ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని స్టవ్ మీద పెట్టుకున్నాను. ఇది ఆయిల్ కూడా హీట్ ఎక్కిపోయింది. ఇప్పుడు దీంట్లోకి ఎండుమిర్చి వేసుకుందాం. ఒక 3 to 4 ఎండుమిర్చి వేసుకొని దీన్ని ఫ్రై చేసుకుందాం ఎండుమిర్చిని. సో ఇది ఫ్రై అవుతుంది కదా, ఇప్పుడు మనం దీంట్లోకి తాలింపు గింజలు వేసుకుందాం. అంటే పోపు గింజలు అంటారు కదా, అవి వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నమాట. అవి కొంచెం వేసుకుందాం. వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకుందాం. చూడండి, తాలింపు గింజలు ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు నేను దీంట్లోకి గార్లిక్ వేస్తున్నాను, క్రష్డ్ గార్లిక్ అండ్ వెల్లుల్లి ఒక 3 to 4 ఇట్లా దంచేసుకొని వేసుకుంటున్నాను. అది కూడా ఫ్రై అయిపోతుంది. సో ఇప్పుడు నేను it's time to add onions, మిర్చి ఒక 2 ఆనియన్స్ పెద్దవి తీసుకున్నాను, ఇట్లా పొడుగ్గా కట్ చేసుకున్నాను. దాంట్లోకి ఒక 3 మిర్చి కూడా వేసుకున్నాను, పచ్చిమిర్చి. అవి కూడా వేసేసుకొని కలిపేసుకుందాం ఒకసారి.
సరే కలిపేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి కరివేపాకు కూడా వేసేసుకుందాం. మీకు ఎంత ఇష్టం ఉంటే అంత వేసుకోండి. ఎక్కువ వేసుకుంటే కూడా బాగుంటుంది టేస్ట్. సో నేను ఎక్కువ వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి, కొంచెం కొత్తిమీర వేసేసాను నేను. ఇప్పుడు కలిపేసుకుందాం ఒకసారి. అంతే అండి, ఎంతో రుచికరమైన మజ్జిగ చారు అనొచ్చు, మజ్జిగ పులుసు అనొచ్చు. డిఫరెంట్ ఏరియాలో డిఫరెంట్గా పిలుస్తారు. కొంతమంది మజ్జిగ చారు అంటారు, కొంతమంది మజ్జిగ పులుసు అంటారు. కానీ టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. పేరు ఒకటే వేరు, బట్ టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. ఇది మేము చేసే స్టైల్. మీరు ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి, టేస్టీ టేస్టీ మజ్జిగ చారు రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. Please like, share and subscribe to channel. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం గంట సింబల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. బాయ్.